గోల్లోని గోల్డెన్ విల్లా గేటెడ్ కమ్యూనిటీలో దుండగులు చోరీకి పాల్పడ్డారు విల్లాస్ లోని ఇరవై రెండు ఎనభై తొమ్మిదిలో ఎవరూ లేకపోవడంతో ఇంట్లోని విలువైన వస్తువులు ఆభరణాలు ఎత్తుకెళ్లారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు గేటెడ్ కమ్యూనిటీలో శ్రీ వెంకటేశ్వర సెక్యూరిటీ ఏజెన్సీ నిర్లక్ష్యం వల్లనే చోరీ జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు జయపూర్ కాలనీ కొత్తలుగూడ ఆర్ నగర్ నాలుగు అయితే మేము విరిగిపోయి మేము ఇవాళ ఉదయం పొద్దునట్టు మాకు మా వచ్చి చూసి మాకు ఫోన్ చేసింది ఇట్లా మీరు జాలి డోర్ తీసింది ఆ డోర్ ఇట్లా తీసింది మీరు చాలా మిట్లో వేసిపోలేదు అంటే అరే అట్లా ఎట్లా అని అంటే అప్పుడు మేము ఆ ఊరి నుంచి ఇక్కడికి వస్తారు కానీ ఇంట్లో వచ్చి చూస్తే ఇంట్లో వస్తువులు అంటే చందరూ వందరు మొత్తం ఏమి గుంజు ఏమేమి పోయినా ఇంకా మేము ఇప్పుడు మమ్మల్ని ఊరు పోలీసులు ఇటువంటి ముట్టుకోవద్దు అన్న దో వాటికి మేము ఏం చూడలేదు ఏం పోయిందో క్లియర్గా తెలియదు జయపూర్ కాలనీ కొత్తలుగూడ ఆర్ నాలుగు నా అయితే మేము విరిగిపోయి మేము ఇవాళ ఉదయం పొద్దునట్టు మాకు మా వచ్చి చూసి మాకు ఫోన్ చేసింది ఇట్లా మీరు జాలి డోర్ తీసింది ఆ డోర్ ఇట్లా తీసింది మీరు తాళం గిట్లో వేసిపోలేదు అంటే అరే ఎట్లా అని అంటే అప్పుడు మేము ఆ ఊరి నుంచి ఇంటికి వస్తారు కలిసి ఇంట్లో వచ్చి చూస్తే ఇంట్లో వస్తువులు అంటే చిందరు వందరుండి మొత్తం ఏం గుంజరు ఏమేమి పోయినాయి